హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, మీలో కిడ్నీ రాళ్లతో ఎవరైనా బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. బయట వేలల్లో లక్షలలో హాస్పిటల్లో ఖర్చు చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇది ఎక్కడో లేదండి, ఉప్పల్ నుంచి ఒక పది కిలోమీటర్ డిస్టెన్స్ దూరంలో మన ఘట్కేసర్ ఎక్స్ రోడ్ దగ్గరలో ఉంది. ఇక్కడైతే ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుందండి. ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోరు. కానీ మీరు ఫస్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీగా పేషెంట్ రావాలి, రిపోర్ట్ ఉండాలి కిడ్నీ రాళ్ళు. ఇక్కడికి ఒకసారి వచ్చి మందు తీసుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం రావాల్సిన అవసరం లేదండి. మీ ఇంటి వద్దకే మీకు మందు పంపిస్తారండి. ఇక్కడైతే డాక్టర్ గారు పన్నెండు లక్షల మందికి మందు ఉచితంగా ఇచ్చాడు, ఎలాంటి ఫీజు లేకుండా. ఇక్కడ కనీసం రోజుకొచ్చేసి యాభై నుంచి వంద మంది వరకు వే వేరు ప్రదేశాల నుంచి వచ్చి ఇక్కడ మందు తీసుకొని వెళ్తారండి. డాక్టర్ గారు ఉదయం తొమ్మిది గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల వరకు అందుబాటులో ఉంటారండి. ఈ మందు వచ్చేసి వారం రోజుల మాత్రమే ఇస్తారండి. మందు అయిపోయిన వెంటనే మళ్ళీ డాక్టర్ గారికి కాల్ చేస్తే మీ ఉన్న ప్రదేశానికి మందు కొరియర్ ద్వారా మీకు పంపిస్తారు. ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది పేదవాళ్ళు కూడా ఉంటారు, హాస్పిటల్లో చూపించుకోవడానికి కూడా డబ్బులు లేక లేని వాళ్ళు కూడా ఉంటారు. ప్లీజ్ ఇది అందరికీ షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో డాక్టర్ సయ్యద్ మీరా మాస్క మాక్యూసిసి గారి నంబర్ డిస్ డిస్క్రిప్షన్లో పెట్టాను, వెళ్ళి చూసుకోండి.